యమలోకం స్వర్గలోకం మధ్యలో దేవలోకం. రచన Ongole Padmavathi. యమలోకంలో యమధర్మరాజు యమ చిరాకు పడుతున్నాడు. క్షణం తీరిక లేదు. కొద్దిసేపైనా కునుకు తీద్దామంటే అస్సలు కుదరడం లేదు. నాకే ఇలాగా ఉందా, లేక స్వర్గలోకంలో ఉన్న ఇంద్రుడికి కూడా ఇలాగే ఉందా? భూలోకంలో ఉన్న జనాభాలో సగం ఇక్కడే ఉన్నట్టుగా ఉంది. మరి ఇంద్రుడి పరిస్థితి ఎలాగుందో కనుక్కుందాం అనుకుంటూ చిత్రగుప్తుని వైపు చూస్తూ, చిత్రగుప్త, నువ్వు ఒకసారి స్వర్గలోకంలో ఇంద్రుడిని చూసిరా ఆజ్ఞ వేశాడు యమధర్మరాజు. చిత్తం ప్రభు అంటూ క్షణంలో స్వర్గలోకం ద్వారం దగ్గర ఉన్నాడు చిత్రగుప్త. ద్వారపాలకులు అందరూ కునుకుపాట్లు పడుతున్నారు. ద్వారం తలుపులు బారులుగా తీసున్నాయి. నెమ్మదిగా లోపలికి అడుగుపెట్టాడు చిత్రగుప్తుడు. ఇంద్రుడు ఎక్కడున్నాడో అనుకుంటూ కాస్త ముందుకు వెళ్ళాడు. అక్కడ ఇంద్రుడు శయన తల్పం మీద పడుకొని ఉన్నాడు. శచీదేవి అతని పాదాలు ఒత్తుతూ కబుర్లు చెబుతూ ఉంది. సాక్షాత్తు లక్ష్మీనారాయణులాగా ఉన్నారు ఇద్దరు. ఆహా, ఏమి అదృష్టం ఇంద్రుడిది! ఎంతైనా యోగ పురుషుడు. స్వర్గలోకం అంటేనే ఇంతే కాబోలు. దానిలోకి వచ్చే మనుషులు మనుషులే కాదు, అధినేత కూడా సుఖభోగాలు అనుభవిస్తాడు. పాపం మా యమధర్మరాజు మాత్రం ఎప్పుడూ పని మీదే ఉంటున్నాడు. సుఖమెరుగని జీవుడు ఎవరైనా ఉన్నారంటే అది మా యమధర్మరాజే. సరే, ఇక నేను యమలోకానికి వెళ్తాను అంటూ ద్వారం దగ్గరికి వచ్చాడు. అప్పుడే నిద్రలేచిన స్వర్గపాలకుడు, మిత్రమా చిత్రగుప్త, ఎప్పుడు వచ్చావు, అప్పుడే వెళ్తున్నావు అని అడిగాడు. కొద్ది క్రితమే వచ్చాను మిత్రమా. మా యమధర్మరాజు ఇంద్రుడు కుశలతను కనుక్కోరమ్మని పంపించాడు. ఇక్కడ స్వర్గరాజు శచీదేవితో శయనిస్తున్నాడు. డిస్టర్బ్ చేయడం ఎందుకని వెనుదిరిగి వెళ్తున్నాను అన్నాడు చిత్రగుప్తుడు. ఎలా ఉన్నావు మిత్రమా చిత్రగుప్త అడిగాడు దేవదూత. ఏం చెప్పమంటావు మిత్రమా, క్షణం తీరిక లేదు, దమ్మిడి ఆదాయం లేదు. నా సతీమణి ముఖం చూసి ఎన్ని సంవత్సరాలైందో దిగాలుగా అన్నాడు చిత్రగుప్తుడు. పోనీ నేనేమన్నా నీకు సహాయం చేద్దామన్నా అది నరకలోకం, పాపాత్ములు తప్ప పుణ్యాత్ములు ప్రవేశించలేరు మిత్రమా అన్నాడు దేవదూత. ఏం పాపాత్ములో ఏమో, నూనెలో వేసి సూదులతో గుచ్చి గుచ్చి మాకు విసుగు వస్తుందేమో గాని ఈ పాపాత్ములకు మాత్రం బుద్ధి రావడం లేదు వాపోయాడు చిత్రగుప్తుడు. అయినా తప్పంతా మీదే అన్నాడు దేవదూత. మాదా ఆశ్చర్యంగా అన్నాడు చిత్రగుప్తుడు. అవును మిత్రమా, యమలోకంలో ఉండే శిక్షలు భూలోకంలో ముందుగానే పబ్లిసిటీ చేసి ఉంటే వారు ఇన్ని పాపాలు చేసేవారు కాదు కదా అన్నాడు. అయ్యో రామా, పబ్లిసిటీ ఇప్పుడేంటి దేవదూత?
ఎందరో మహాత్ములు ఈ భూమిపై అవతరించి పురాణాల్లోనూ గ్రంథాల రూపాలలోనూ బ్రహ్మంగారి రూపాలలోనూ ఎప్పుడో పబ్లిసిటీ ఇచ్చారు. మహానుభావులు దత్తాత్రేయుడు దగ్గర నుంచి షిరిడి సాయిబాబా వరకు పాపపుణ్యాల గురించి గగ్గోలు పెడుతూనే ఉన్నారు. ఎన్ని చెప్పినా ఈ మనుషులు మాత్రం వారి పంద వారిదే, ఏ మాత్రం మార్పు రావడం లేదు. చివరికి విసుకొచ్చి మహాత్ములు భూమిపై అవతరించడమే మానేశారు నింపాదిగా చెప్పాడు చిత్రగుప్తుడు. కలియుగ మహిమ అయ్యుంటుంది చిత్రగుప్త అన్నాడు దేవదూత. కలియుగమా ఇంకేమన్నానా? ఏ యుగమైనా మా యమధర్మరాజుకు ఎప్పుడు జాతరగానే ఉంటుంది దేవదూత అన్నాడు. ఇంతకీ మీ స్వర్గలోకం విశేషాలేమిటి? ఎవరూ లేరు అన్నాడు చిత్రగుప్తుడు. 10 రోజుల నుంచి ఇటువైపు ఎవరు తొంగి కూడా చూడడం లేదు మిత్రమా. జనాలు కాస్త కోస్తో పుణ్యం చేసిన వారు 4-5 రోజులు ఆ పుణ్యాన్ని అనుభవించి నరలోకానికి క్యూ కడుతున్నారు. ఇంతకు మునుపు ఉన్నవారు పుణ్యం అనుభవించి భూమిపై మళ్ళీ జన్మించారు. మాకు అస్సలు పని లేదు, బోరు కొడుతుంది. అలా భూలోకానికి వెళ్ళి ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నాం. స్వర్గరాజు అనుమతిస్తాడో లేదో అన్నాడు దేవదూత. అవ్వా అవ్వా, ఎంత అన్యాయం! మీరేమో టూర్లు వేస్తారా, మేమేమో కాస్తంత కునుకు వేయటానికి కూడా తీరిక లేదా? అర్జెంటుగా మా యమధర్మరాజుకి ఈ విషయం చెప్పాలి అంటూ దేవదూత, టైం అవుతుంది, ఇంత ఆలస్యమైనందుకు మా యమధర్మరాజు కోప్పడతారేమో, నేను వెళ్తాను అంటూ క్షణంలో యమలోకం వాలిపోయాడు చిత్రగుప్తుడు. స్వర్గలోకం ఎలా ఉంది? ఇంద్రుడు ఏం చేస్తున్నాడు చిత్రగుప్త? ఆసక్తిగా అడిగాడు యమధర్మరాజు. ఆ ఇంద్రుడు కేమి ధర్మరాజా, భేషుగ్గా ఉన్నాడు. భార్య శచీదేవితో కబుర్లు చెప్పుకుంటూ శయనిస్తున్నాడు. అచ్చం లక్ష్మీనారాయణలాగా ఉన్నారనుకో వారిరువురు. అది స్వర్గమా లేక వైకుంఠమా అని నాకే కాసేపు అర్థం కాలేదు ప్రభు అన్నాడు. అవునా, ఏమిటి విపరీత పరిణామం, ఎందుకిలా జరుగుతుంది అరిచాడు యమధర్మరాజు. మీరు అరిచి ఉపయోగం ఏమి యమధర్మరాజా? ఆ త్రిమూర్తులు ఇంద్రుడికి ఏదైనా వరం ఇచ్చారేమో అన్నాడు చిత్రగుప్తుడు. అయితే మేము ఆ త్రిమూర్తుల దగ్గరికే వెళ్తాం, నీవు వెంటనే ఆ నారదుడిని పిలువు ఆజ్ఞాపించాడు యమధర్మరాజు. ఓం నారాయణాయ నమః అని 3 సార్లు మంత్రం జపించాడు చిత్రగుప్తుడు. క్షణంలో ప్రత్యక్షమయ్యాడు నారదుడు. యమధర్మరాజుకు నమస్కారం. ఎంతో బిజీగా ఉండే మీరు నన్ను పిలిచారంటే ఏదో విషయం ఉండనే ఉంది, అదేమిటి చెప్పండి అన్నాడు నారదుడు. మేము ఆ త్రిమూర్తులను కలవాలనుకుంటున్నాం, మాకు అపాయింట్మెంట్ కావాలి అన్నాడు యమధర్మరాజు. అలాగే చిత్తం ప్రభు అంటూ త్రిమూర్తులను కలిసి నారదుడు యమధర్మరాజుకి విషయం చెప్పాడు.
త్రిమూర్తులు సమావేశం అయ్యారు. యమధర్మరాజు యమలోకాన్ని చిత్రగుప్తునికి అప్పగించి సమావేశానికి హాజరయ్యాడు. ఏమిటి యమధర్మరాజా, నీ సంశయం ఏమిటి, వివరించు అన్నాడు విష్ణుమూర్తి. యమలోకంలో నాకు అమృతం తాగటానికి కూడా తీరిక లేదు. ఆ ఇంద్రుడికేమో అసలు పనియే లేదు. ఏమిటి ఈ న్యాయం, ధర్మం అన్నాడు యమధర్మరాజు. ఇది కలియుగం యమధర్మరాజా. పాపాత్ములు ఎక్కువగా ఉంటారు కాబట్టి నరకలోకానికి పోటెత్తారు. పుణ్యాత్ములు తక్కువ ఉంటారు కాబట్టి ఇంద్రుడికి పని లేదు చెప్పాడు విష్ణుమూర్తి. అయినా ఇది అన్యాయం. కలియుగం ధర్మం పేరిట నాకు అన్యాయం జరుగుతుంది అన్నాడు యమధర్మరాజు. అయితే ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటావు? నిన్ను స్వర్గలోకానికి, ఇంద్రుడిని యమలోకానికి పంపించమంటావా అన్నాడు విష్ణుమూర్తి. అది కాదు, నాకు పని ఎక్కువయింది అంటున్నాను. అయితే వేరొకరిని ప్రతిపాదించమంటావా అన్నాడు విష్ణుమూర్తి. లేదు లేదు యముండా, నేనే నరకలోకానికి రాజును. నా లోకాన్ని వేరెవరికి ఇవ్వలేను అన్నాడు యమధర్మరాజు. ఏమిటి యమధర్మరాజా, నీకు పని ఎక్కువయిందని బాధపడుతున్నావా, లేక ఇంద్రుడికి ఖాళీగా ఉన్నాడని బాధపడుతున్నావా? చిరునవ్వుతో అన్నాడు బ్రహ్మ. అదేమి కాదు, పుణ్యాత్ములను పెంచితే కొంతమంది అయినా స్వర్గలోకానికి వెళ్తారు. అప్పుడు నాకు కాస్త భారం తగ్గుతుంది అన్నాడు యమధర్మరాజు. చూడు యమధర్మరాజా, సత్యయుగంలో నీకు అసలు పనే లేదు. త్రేతాయుగంలో పావుభాగమే పని ఉంది. ద్వాపర యుగంలో సగం కంటే ఎక్కువ పని ఉంది. కలియుగంలో పని భారమంతా నీ మీద ఆధారపడింది. మళ్ళీ కొంతకాలానికి ఈ కలియుగం ప్రళయాంతంలో మునిగి సత్యయుగం ప్రారంభమవుతుంది. అప్పుడు నువ్వు ఫుల్ రెస్ట్ తీసుకుందు కానీ ఇప్పుడు తప్పదు చెప్పాడు విష్ణుమూర్తి. అప్పుడు బ్రహ్మదేవుడు ఇలా అన్నాడు. కలియుగం అంటే ఇది నీ యుగమే ధర్మరాజా. నీ యొక్క శక్తి సామర్థ్యాలు వెలికి తీసే కాలం ఇది. ఎవరైతే తమ పనిని శ్రద్ధ ఓపికగా చేస్తారో వారికి ఇహ పరలోకాలలో కీర్తి ప్రతిష్టలు గాంచబడుతుంది. దానికి ఒక కథ చెప్తాను విను. రామాపురంలో రంగడు అనేవాడు ఉండేవాడు. చిన్నప్పటి నుంచి కష్టం చేసుకొని జీవిస్తుండేవాడు. నలుగురికి తలలో నాలుకలాగా ఉండేవాడు. ఎవరు ఏం పని చెప్పినా కాదనకుండా చేసేవాడు. ఊరికి ఏ సమస్య వచ్చినా ముందే ఉండేవాడు. అదే ఊళ్ళో శ్రీమంతుడైన భూపతి ఉండేవాడు. ఊరి పెద్ద, ఆ గ్రామాన్ని పరిపాలించేవాడు. అతడు ఊరికి పెద్దే గాని ఊరి జనాల మంచి చెడు చూసుకునేవాడు కాదు. పని వాళ్ళ మీద ఆధారపడేవాడు. అతడి నిర్వాకం చూసి చూసి జనాలకు విసుకొచ్చి ఒకరోజు అందరూ రచ్చబండ దగ్గరికి చేరారు. ఈ భూపతి ఆసామి వల్ల మనకు ఒరిగేది ఏమీ లేదు. సామంత రాజుల నుంచి వచ్చిన ధనంతో అంతా తన ఇంట్లో దాచుకుంటూ ఊరికి ఉపయోగించటం లేదు. మనమందరం కలిసి సామంతరాజైన పురుషోత్తముడి దగ్గరికి వెళ్ళి భూపతి విషయం చెప్దాం అనుకున్నారు అందరూ. సామంతరాజు భూపతిని ఊరు పెద్దగా తొలగించి ఆ ఊరు ప్రజలతో, మీలో ఎవరన్నా ఊరు పెద్దగా ఉండండి, అతడి చేత ఊరిని బాగు చేయించుకోండి అంటూ తీర్పు ఇచ్చాడు. రంగడు లాంటి వాడైతే ఊరికి మంచి జరుగుతుందని ఆ ఊళ్ళో జనాలందరూ రంగడిని ఊరు పెద్దగా నియమించారు. అలుపెరుగని యువకుడు రంగడు అందరి పనుల్ని తన పనిగా భావించాడు. అందరి సమస్యల్ని పరిష్కరించి వాళ్ళల్లో ఒకటిగా నిలిచాడు. ఆ ఊరిలో ఏ పెళ్లి జరిగినా రంగడు లేకుండా జరగదు. అలా ఆ ఊరిని తీర్చిదిద్ది అన్ని గ్రామాల కంటే రామాపురం గ్రామం నుంచే ఎక్కువ శిస్తులు రావటంతో సామంతరాజు పురుషోత్తముడు ఆ గ్రామానికి రంగడుని అధిపతిగా చేశాడు. ఆ నిమిషం నుండి రంగడు చనిపోయే వరకు ఆ గ్రామానికి ఊరు పెద్దగా ఉంటూ రాబోయే తరానికి స్ఫూర్తినిచ్చాడు. ఎప్పటికీ ఆ గ్రామ ప్రజలు అతడిని మర్చిపోలేదు. శ్రద్ధకు ఉన్న విలువ అది. పెద్దవాళ్ళిచ్చే సొమ్మును అనుభవిస్తూ భూపతి కూడా చనిపోయాడు. అతడి గురించి ఎవరూ చెప్పుకోరు ఆ ఊళ్ళో. ఇప్పుడు చెప్పు, నువ్వు ఎంత గొప్పవాడివో అన్నాడు బ్రహ్మ. యమధర్మరాజు త్రిమూర్తులకు క్షమాపణ చెప్పి తిరిగి తన లోకానికి హుషారుగా వెళ్ళాడు.